తెలంగాణపై స్పెషల్ నజర్ పెట్టింది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. ఆస్తుల వివాదాల నుంచి రియల్ లావాదేవీల దాకా, మైన్స్ వ్యవహారాల నుంచి బెట్టింగ్ యాప్ల దాకా కీలక కేసుల్లో ఎంటర్ అవుతోంది ఈడీ. తాజాగా రియల్ ఎస్టేట్ సంస్థలపై దాడులతో పాటు పటాన్చెరు ఎమ్మెల్యే సోదరుడి ఆస్తుల్ని అటాచ్ చేసింది కేంద్ర దర్యాప్తు సంస్థ.
హైదరాబాద్లోని ప్రముఖ రియల్ ఎస్టేట్ సంస్థల కార్యాలయాలు, నిర్వాహకుల నివాసాల్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తనిఖీలు జరిగాయి. Janapriya, Raja developers, Sathya Sai, Gayatri homes, Sivasai constructions తో సహా మొత్తం ఎనిమిది సంస్థల్లో ఈడీ సోదాలు నిర్వహించింది. Jaitri infrastructures India private limited, దాని మేనేజింగ్ డైరెక్టర్ కాకర్ల శ్రీనివాస్ అనుబంధ సంస్థలపై మనీ లాండరింగ్ యాక్ట్ కింద కేసులు నమోదయ్యాయి. ప్రీలాంచ్ స్కీమ్ పేరిట గృహ కొనుగోలుదారుల్ని అరవై కోట్ల మేర మోసం చేసిన కేసులో అరెస్టై బెయిల్ మీద బయటకొచ్చిన శ్రీనివాస్ ప్రస్తుతం పరారీలో ఉన్నారు. అక్రమ మైనింగ్ కేసులోనూ ఇదివరకే సోదాలు నిర్వహించిన ఈడీ పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సోదరుడు మధుసూదన్ రెడ్డికి చెందిన కంపెనీ ఆస్తుల్ని అటాచ్ చేసింది. గూడెం మధుసూదన్ రెడ్డి నిర్వహణలోని సంతోష్ గ్రానైట్స్ కి చెందిన ఎనభై కోట్ల విలువైన ఆస్తుల్ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అటాచ్ చేసింది. మూడు వందల కోట్ల రూపాయల అక్రమ మైనింగ్ కేసులో గతంలోనూ ఈడీ అధికారులు సోదాలు నిర్వహించారు. అనుమతి లేకున్నా జీవీఆర్ కు సబ్ కాంట్రాక్ట్ ఇచ్చారని, కొన్ని చోట్ల పరిమితులకు మించి మైనింగ్ చేసినట్లుగా ఈడీ గుర్తించింది. బినామీ పేరుతో ఆస్తుల రిజిస్ట్రేషన్ జరిగిందని ఈడీ నిర్ధారించింది.